Hello beautiful people, welcome back to my channel. నేను మీ కుమారిని. I'm back with another new vlog. ఈ రోజు మీ అందరితో కూడా మా చిన్న మామయ్య వాళ్ళది గృహప్రవేశం vlog ని షేర్ చేసుకుంటున్నాను. ఈ vlog షూట్ చేసి చాలా రోజులైంది, కాకపోతే మీ అందరికీ ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే మేము గృహప్రవేశానికి వెళ్ళబోతున్నాం. వెళ్ళే ముందు ఏంటంటే లైక్ మా మామయ్యలు గృహప్రవేశానికి డెకరేషన్ సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ కూడా మా దగ్గరే పర్చేస్ చేయమన్నారు. అంటే సర్పవరం పూల మార్కెట్ మీ అందరికీ తెలుసు కదా, చాలా ఫేమస్. సో ఇక్కడైతే పర్చేస్ చేద్దామని చెప్పేసి మార్నింగ్ అయితే నేను డాడీ వచ్చేసాము. సో కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోయాను, because మళ్ళీ ఇంకా రెడీ అయిన తర్వాత ఈ ఫ్లవర్ అన్నీ కూడా పర్చేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోవాలి కదా. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా ఫ్లవర్స్ కొన్నాను, లైక్ డెకరేషన్ పర్పస్ పెట్టుకోవడానికి ఇలాగ అన్నీ కూడా కొనేసి ఇంకా ఇంటికి వచ్చి వెంటనే స్టార్ట్ అయిపోయాను. అండ్ ఈలోపు ఏంటంటే మా టోషిత్ బాబుకి మా మమ్మీ డాడీ సారీ మా మమ్మీ అండ్ మా హస్బెండ్ వీళ్ళందరూ అయితే బ్రషింగ్ బాతింగ్ అన్నీ కూడా వాళ్ళు కంప్లీట్ చేసి టిఫిన్ అన్నీ కూడా నేనైతే ముందు తినేసి వెళ్ళిపోయాను అనమాట. మా టోషిత్ టిఫిన్ పెట్టినా తినలేదంట ఆ రోజు. సో అందుకోసం వాడి కోసం నేనైతే ఆమ్లెట్ అయితే వేసి తీసుకెళ్ళాను. సో వాడు హ్యాపీగా కార్లో వెళ్తూ వాడికి ఫేవరెట్ అయిన ఆమ్లెట్ అయితే తింటూ జర్నీని అయితే కొనసాగిస్తున్నాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి మీ అందరికీ చెప్పలేదు కదా. సో కాకినాడ నుంచి రాజోలు వెళ్ళబోతున్నాము. సో కార్లో అయితే వెళ్ళిపోయామన్నమాట, because అక్కడి నుంచి టూ టు త్రీ బస్సెస్ మారాలి అని చెప్పేసి అన్నారు. సో ఇంకా డైరెక్ట్ కార్లో వెళ్ళిపోతే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. అండ్ దాంతోడు వాళ్ళ ఇల్లు కొంచెం లోపలికనమాట. సో అందుకోసం ఇంకా కార్ పెట్టుకుంటే బెటర్ అని అనిపించి ఈ విధంగా కార్ పెట్టుకుని మేమైతే వెళ్ళిపోయాం అనమాట. అండ్ వెళ్ళే దారి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అసలు చుట్టుపక్కల అన్నీ కూడా ఇంకా చెట్లే ఉంటాయి.
వెళ్ళేదారంతా కూడా కోనసీమ రూట్ కాబట్టి ఖచ్చితంగా కొబ్బరి నీళ్ళు అయితే ట్రై చేయాలి. Because ఇక్కడ ఎన్ని కొబ్బరి చెట్లు ఉంటాయంటే ఇంకా అడుగు అడుగున కొబ్బరి చెట్లు, ప్రతి ఒక్కరికి కొబ్బరి తోటలు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇంకా వెళ్ళేటప్పుడు టేస్ట్ చేసాం. అండ్ టేస్ట్ వైజ్గా కూడా కొబ్బరి నీళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే మోస్ట్లీ ఫేవరెట్, ఖచ్చితంగా సమ్మర్లో అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా వెళ్ళే మధ్యదారిలో కోకోనట్ వాటర్ కోసం ఆగి మంచిగా తాగేసి ఇంకా మళ్ళీ ఈ కోనసీమ అందాలను అయితే చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఎప్పుడు కూడా మోస్ట్లీ మేము బస్సులో వెళ్ళే వాళ్ళము. సో ఆ బస్ కానీ ఆ రూట్ బస్ రూట్ అనేది కొంచెం బాగోదు. ఇది హైవే నుంచి వెళ్ళడం వల్ల, దాంతో మేము కాకినాడ నుంచి వెళ్ళాం కదా for the first time. So మొత్తం కూడా చాలా బాగా అనిపించింది జర్నీ అంతా కూడా. యూజువల్గా చాలా చిరాకు వస్తుంది ఇటు సైడ్ జర్నీ అన్నది, అంటే రోడ్స్ బాగోవు కాబట్టి. బట్ ఈసారి మాత్రం మేము వచ్చిన సైడ్ రోడ్ అంతా కూడా బాగుంది కాబట్టి మంచి హ్యాపీగా మా జర్నీ అయితే కొనసాగిందనమాట. నాకు తెలిసి రాజమండ్రి సైడ్ అండ్ వైజాగ్, కాకినాడ ఇలాంటి ప్లేసెస్లో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు.
ఎవరన్నా ఇటు సైడ్ రాజోల్ సైడ్ కానీ ఆ దరిదాపుల్లో ఎవరన్నా నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారా లేదో తెలుసుకోవాలనుంది. సో ప్లీజ్ కామెంట్ డౌన్, మీరు కామెంట్ చేయండి. సో దాని ద్వారా నాకు తెలుస్తుంది నాకు అసలు ఇటు సైడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారా లేదనేది. ఎందుకంటే మేము జస్ట్ కేవలం వీడియోస్ పెట్ట పెట్టడం వరకే కానీ మాకు ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నారని అంత తొందరగా తెలియదు కదా, జస్ట్ ఏదో ర్యాండమ్గా తెలుస్తుంది అంతే. అండ్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత లిటరల్లీ ఇక్కడ ఇంతమంది ఉండేసరికి వీడియో తీయడం సగం నేను మర్చిపోయాను. మళ్ళీ చాలా మాటలు అన్నీ అయ్యాక ఇక్కడైతే ఇంకా భోజనం చేసేటప్పుడు వీడియోస్ తీస్తున్నాను. ఇక్కడ మా మేము వచ్చేసరికి మా పెద్దత్తయ్య వాళ్ళు చిన్నత్తయ్య వాళ్ళు అయితే వంటలు అయితే చేసేసారనమాట. పప్పు మామిడికాయ, తర్వాత బంగాళదుంప కర్రీ. సో చాలా బాగుంది ఆ రోజు. ఇంకా వదిన ఆడపడుచులు అందరూ కలిసారంటే ఫుల్ ఫన్ ఉంటుంది కదా. సో మమ్మీకి అయితే ఇక్కడ వాళ్ళు నీళ్ళు వేస్తున్నారు చేయకడుకోండి అని చెప్పేసి. సో ఈసారి ఏంటంటే మంచిగా ఎంజాయ్ చేసాము. ఉన్నది టూ డేస్, మేము సాటర్డే అండ్ సండే ఉన్నాము అక్కడ. సో రెండు రోజులు కూడా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ దాంతోపాటు చాలా హీట్ అనమాట అటు సైడ్, చాలా చాలా వేడి అనిపించింది, అయినా కూడా బాగుంది. అండ్ ఇంకా మా మావయ్య ఇంటి అంటే ఇప్పుడు పాత ఇల్లు ఉంది కదా, సో ప్రెసెంట్ ఉంటున్నారు. ఆ ఇంటి దగ్గర అయితే పనసకాయలు లెక్క లేనన్ని ఉన్నాయన్నమాట. ఇంటి దగ్గర చెట్టుకి అసలు ఎన్ని ఉన్నాయి చూడండి, అసలు చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మేమైతే ఒకటి కూడా తినలేదు కానీ చూడ్డానికి బాగా అనిపించింది అనమాట ఇన్ని పనసకాయలు అవన్నీ చూసేసరికి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఈ పాత ఇల్లు అనమాట మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించే ఇల్లు అంతా కూడా పాత ఇల్లు. ఇక్కడ ఒకటి ఆల్రెడీ పడిపోయి ఉంది, తెంపారో లేదంటే పడిపోయిందో తెలియదు కానీ నేను వచ్చిన కానీ నుంచి అలాగే ఉందన్నమాట అది. అండ్ ఇది పాత ఇల్లు, ఇప్పుడైతే కొత్త ఇల్లు కట్టుకున్నారు, అది బాగుంది మంచిగా. అండ్ ఈ చుట్టుపక్కల చూసారా, ప్రతి ఇంట్లో ఆల్మోస్ట్ కొబ్బరి చెట్లు, చుట్టుపక్కల కొబ్బరి చెట్లు బాగా ఎక్కువ అనమాట. అండ్ ఇంకా తర్వాత ఈవినింగ్ అందరం కూడా లైక్ ఆఫ్టర్నూన్ అందరం భోజనం అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా డెకరేషన్ పర్పస్ ఫ్లవర్స్ తెచ్చామన్నాం కదా. సో అక్కడ ఏంటంటే దండల రూపంలో చాలా ఎక్కువ కాస్ట్ చెప్తుండే, సరే అని చెప్పేసి కొన్ని మేము దండలు కొన్నాము, కొన్ని వచ్చేసి మేమే కడుతున్నాం అనమాట. మేమంటే ఇన్ the sense మా అత్త వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి కట్టారనమాట ఇక్కడ తోరణాల కోసం వీటన్నిటి కోసం నీట్గా. మా టోషిత్ అయితే ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు ఇంకా వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళతో ఫుల్ ఆడేసుకున్నాడు. యూజువల్లీ పాపం ఇంటి దగ్గర పిల్లలు ఉండకపోవడం వల్ల పెద్ద అంత ఆట ఏమి ఉండదు, బట్ ఇంకా ఇక్కడ పిల్లల్ని చూసిన తర్వాత అస్సలు ఆగలేదు, సూపర్గా ఆడేసుకున్నాడు అనమాట.
చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పూల దండలు ఇవన్నీ కూడా డెకరేషన్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు రాత్రి ఏదైతే గృహప్రవేశం సంబంధించిన అన్నీ జరుగుతాయో అవన్నీ అనుకోకుండా మా వాళ్ళకి నేను చెప్పాను వీడియోస్ తీయమని, అవన్నీ కూడా కొంచెం షార్ట్ యూట్యూబ్ షార్ట్ ఫామ్లో తీశారనమాట. సో అవన్నీ నేను మీకు మినీ vlog రూపంలో షేర్ చేసుకుంటాను, ఆ చిన్న చిన్న క్లిప్పింగ్స్ మాత్రం. సో తప్పకుండా మినీ vlog కూడా వస్తుంది, అది కూడా చూసేయండి. అండ్ ఇంకా ఇంట్లోకి ఎంటర్ అయిపోయాక ఇక్కడైతే ఇంకా మనం అమ్మవారి లెక్క పసుపు అన్నీ కూడా పెట్టి గోడకు పూజ చేసుకుంటాం కదా. తర్వాత వచ్చి ఇంకా చిన్న పూజలో చేసుకున్నారు. వ్రతం అన్నది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో వీళ్ళే మా అత్తయ్య మామయ్య, మమ్మీ వాళ్ళ తమ్ముడు అండ్ మరదల్. అండ్ ఇంకా ఇక్కడ పూజ అవుతుంది. అండ్ చాలా అంటే చాలా బాగా జరిగింది గృహప్రవేశం. నైట్ ఏంటంటే బాగా దగ్గరగా కొంతమందిని మాత్రం పిలుచుకొని కొంచెం సింపుల్గా నీట్గా నైట్ అయితే గృహప్రవేశం చేసేసుకున్నారు. అండ్ పాలు పొంగించడం ఈ సీన్స్ అన్నీ మిస్ అయిపోయాయి అనమాట. అనుకోకుండా నేను కొంచెం టోషిత్కి ఫుడ్ అయితే తినిపించి లేట్ అయ్యేసరికి ఇంక ఇవన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ అన్నది అన్నీ నిలువుగా తీయడం వల్ల మీకు ఇలా ఈ వీడియోలో పెట్టలేకపోతున్నాను. అండ్ ఇంకా నైట్ ఇంకా గృహప్రవేశం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ అయితే అరేంజ్ చేశారు. ఆ రోజు సాటర్డే కాబట్టి మోస్ట్ ఆఫ్ the people అందరూ టిఫిన్సే ఉంటుంది కదా. సో ఇంకా అందరికీ టిఫిన్స్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇడ్లీ, బోండా I think అనుకుంటా, ఒక టూ వెరైటీస్ ఆఫ్ టిఫిన్స్ అయితే ఉన్నాయి. సో అందరూ కూడా ఇంకా అవే హ్యాపీగా మాట్లాడుకుంటూ తినేసాం. అండ్ చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి కొత్త ఇంటి దగ్గర తర్వాత పాతింటి దగ్గరికి వెళ్ళిపోయి మంచిగా ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీకో వన్కో మేము పడుకున్నాం అనమాట. Because functions అంటేనే లేట్ నైట్ నిద్దరు. అండ్ ఇంకా కజిన్స్ అందరు కూడా ఉంటారు కాబట్టి అలా మాట్లాడుకుంటూ ఆ రోజు అయితే లేట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగే మళ్ళీ లేచి అందరం వ్రతానికి కూడా రెడీ అయిపోయాము. ఆ vlog కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసేస్తున్నాను, చూసేద్దరు కానీ. అంటే నెక్స్ట్ డేది అండ్ సాటర్డే రెండు కూడా కలిపాను. ఇది నెక్స్ట్ డే అనమాట. సో నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ మనకి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు. సో వాళ్ళకి మా అత్తయ్య వాళ్ళకి ఏంటంటే సాటర్డే నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి ముహూర్తం అయితే వచ్చిందనమాట గృహప్రవేశం. లైక్ ఇంట్లోకి ఎంటర్ అవ్వడం, ఆవు రావడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అప్పుడు అయితే ఒక పూజ చేశారు. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి ఈ విధంగా ఫ్యామిలీ అందరు కలిసి వ్రతం అయితే చేసుకున్నారు. అండ్ దాని తర్వాత ఇంకా భోజనానికి అయితే ఇన్వైట్ చేశారు కదా, అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. ఈలోపు మేమైతే అందరం కూడా మంచిగా రెడీ అయ్యి మేమైతే చూసారు కదా అందరం కూడా ట్రెడిషనల్గా రెడీ అయిపోయాం. నేనైతే ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ ఉప్పాడ శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను. సో సింపుల్గా నీట్గా మంచిగా అంతా కూడా రెడీ అయిపోయాం. అండ్ ఈలోపు వచ్చేసి భోజనాలు యాక్చువల్లీ ఇంట్లో పెట్టుకుందామా బయట పెట్టుకుందామా అని ఇదిలో ఉన్నాం. ఎందుకంటే బయట చాలా చాలా వేడిగా అనిపించింది, ఇంట్లో మాత్రం చాలా చల్లగా కూల్గా అనిపించింది అనమాట. వెదర్ అన్నది అప్పట్లో మేము ఈ గృహప్రవేశం జరిగిన టైంలో చాలా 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 అంటే చాలా హ్యూమిడ్గా ఉంది అప్పుడు. అందుకోసం ఇంట్లో పెట్టాలా బయట పెట్టాలా అనుకున్నాం. బట్ ఫైనల్లీ బయటే భోజనాలు జరిగాయి. Because అందరూ కూడా లోపలికి వచ్చి చేయాలంటే అవ్వదండి, అందరికీ టైం కూడా సరిపోదని చెప్పేసి ఇంకా బయటే భోజనాలు అయితే పెట్టేశారనమాట. ఈ లోపు ఏం చేస్తున్నారంటే ఇంకా వ్రతం ఇవన్నీ అయిపోయాక మనకు చాలా టైం ఉంటుంది కదా, అందుకోసం రిటర్న్ గిఫ్ట్స్లోకి సలివిడి తర్వాత దాంతోపాటు అరిసెలు ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారనమాట రిటర్న్ గిఫ్ట్స్లో.
సో ఫైనల్లీ మా మామయ్యలకి అయితే గిఫ్ట్ ఇచ్చేసాను ఇక్కడ. వాళ్ళకి ఇద్దామంటే అసలు మార్నింగ్ నుంచి కుదరలేదు, ఎందుకంటే ఇంకా బిజీ బిజీగా ఉంటారు కదా, ఎవరికాళ్ళు అసలు దొరకలేదు. సో ఫైనల్ ఇద్దరు దొరికేసరికి ఇంకా వాళ్ళిద్దరికి గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేసుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట.